గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు స్టాక్ మార్కెట్ ట్రైనర్ ఫణికృష్ణ గారు. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
గుడ్ మార్నింగ్ అండి, బాగున్నాం.
Good morning sir. Sir, ఈరోజు మార్కెట్ ఎలా ఉంది సార్? నిన్న చూసుకుంటే నెగిటివ్ లో రన్ అయింది, ఈ రోజు చూసుకుంటే మళ్ళీ పాజిటివ్ లోకి వచ్చింది. ఎలా చూస్తారు సార్ ఈరోజు మార్కెట్ ని?
అవునండి, నిన్న మార్నింగ్ అంతా మనకి నెగిటివ్ లో మార్కెట్ ఉండి ఈవినింగ్ టైం కి కొంత పాజిటివ్ లోకి క్లోజ్ అయ్యింది. ఈ రోజు దాని కంటిన్యూషన్ అన్నట్టుగా మనకి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మార్కెట్ ప్లస్ లోనే రన్ అవుతున్నది.
అవును అవును
సో ఓవరాల్ గా మార్కెట్ అయితే ఆ లోవర్ లెవెల్స్ లో బయింగ్ అనేది బాగా జరుగుతున్నది. దానివల్ల మార్కెట్ ఏమాత్రం డిప్ వచ్చినా కూడా ఒక బయింగ్ ఆపర్చునిటీ కింద తీసుకుంటున్నారు అందరూ. సో అందుకని మార్కెట్ పాజిటివ్ గా ఉంటున్నది.
అవును. ఓకే సార్, అంటే ఈ లైక్ ఇప్పుడు మనం చాలా చాలా కంపెనీస్ చూస్తూ ఉంటాం. ఈ రోజు బాగా పర్ఫామ్ చేసిన కంపెనీస్ ఏంటి సార్?
మనకి నిఫ్టీ 50లో తీసుకున్నట్టయితే టోటల్ 27 కంపెనీస్ మనకి పాజిటివ్ గా ట్రేడ్ అవుతున్నాయండి ఇప్పుడు. అండ్ 23 companies negative గా ట్రేడ్ అవుతున్నాయి.
Okay
సో అందులో టాప్ 5 పెర్ఫార్మర్స్ కనుక చూసినట్టయితే మనకి శ్రీరామ్ ఫైనాన్స్ అనేది ఈ రోజున 3% పెరిగి 2,825 రూపీస్ లో ట్రేడ్ అవుతున్నది.
okay okay
నెక్స్ట్ ఈ రోజున విప్రో, అంటే ఈ రోజు IT stocks బాగా పెరిగాయి.
okay అవును
సో విప్రో వచ్చేప్పటికి 3.1% పెరిగి 550 రూపీస్ లో ట్రేడ్ అవుతున్నది.
అవును, టీసీఎస్ ఉంది.
నెక్స్ట్ టీసీఎస్ వచ్చేప్పటికి 3% పెరిగింది.
ఓకే,
3% పెరిగి మనకి 4,044 రూపీస్ లో టీసీఎస్ ట్రేడ్ అవుతున్నది.
అవును.
అలాగే ఎల్ఎన్టీఐఎం, సో అదేమో 2.2% పెరిగి 5528 లో అది ట్రేడ్ అవుతున్నది. తర్వాత బ్యాంక్స్ లోకి వచ్చేప్పటికి యాక్సిస్ బ్యాంక్.
సార్, ఫార్మా అండ్ బ్యాంక్ నాకు తెలిసి ఫార్మా అండ్ బ్యాంక్ ఇంకా నెగిటివ్ లోనే రన్ అవుతున్నట్టుంది.
అవునండి, Banking and pharma ఈ రోజు నెగిటివ్ లో ట్రేడ్ అవుతున్నది.
Bank sectors.
సో Banking లో యాక్సిస్ బ్యాంక్ మనకి ఈ రోజున 2% పెరిగింది.
అవును sir.
2% పెరిగి 1,322 rupees లో ట్రేడ్ అవుతున్నది.
Okay
సో ఫార్మాలోకి వచ్చేప్పటికి టాప్ 5 లూజర్స్ లో ఫార్మాలోకి వచ్చేప్పటికి దివీస్ ల్యాబ్స్ 1.5% తగ్గింది.
okay okay okay
1.5% తగ్గి 45.12 లో అది ట్రేడ్ అవుతున్నది. నెక్స్ట్ Asian paints కూడా 1.5% తగ్గింది ఈ రోజున.
okay
సో 2976 లో ట్రేడ్ అవుతున్నది.
అవును.
మారుతి లాస్ట్ 2 డేస్ లో గెయినర్ కింద ఉంది. ఈ రోజున అది నెగిటివ్ లో ట్రేడ్ అవుతున్నది.
ఓకే.
1.25% తగ్గి 12,556 రూపీస్ లో ట్రేడ్ అవుతున్నది. ఇంకా బ్యాంకింగ్ సెక్టర్ లో టాప్ లూజర్స్ లో వచ్చేప్పటికి మనకి కోటక్ బ్యాంక్ 0.8% తగ్గింది ఈ రోజునది, 1,830 రూపీస్ లో ట్రేడ్ అవుతున్నది.
అవును
అపోలో హాస్పిటల్స్ ఒకటి 0.75% తగ్గి 6,341 లో ట్రేడ్ అవుతున్నది.
అవును.
ఇంకా టోటల్ ఓవరాల్ మార్కెట్ డెప్త్ కనుక చూసినట్టయితే 2497 stocks trade అయ్యాయి ఇప్పటి వరకును.
అవును.
సో దానిలో 1470 స్టాక్స్ వచ్చేప్పటికి పాజిటివ్ గా ట్రేడ్ అవుతున్నాయి.
యా, అవును సార్.
సో 959 స్టాక్స్ నెగిటివ్ గా ట్రేడ్ అవుతున్నాయి, నెగిటివ్ రిటర్న్స్ వచ్చాయి.
యా.
123 కంపెనీస్ వచ్చేప్పటికి 52 వీక్ హై టచ్ అయ్యి ట్రేడ్ అవుతున్నాయి.
ఓకే.
6 కంపెనీస్ వచ్చేప్పటికి 52 వీక్ లోలో ట్రేడ్ అవుతున్నాయి అండ్ లోలో ట్రేడ్ అవుతున్నాయి.
ఓకే. లోలో. ఓకే. అవును.
73 కంపెనీస్ వచ్చేప్పటికి అప్పర్ సర్క్యూట్ ట్రేడ్ లో ట్రేడ్ అవుతున్నాయి. అండ్ 31 కంపెనీస్ వచ్చేప్పటికి లోవర్ సర్క్యూట్ లో ట్రేడ్ అవుతున్నాయండి ఈ రోజున.
సార్ ఇప్పుడు ఈ కమోడిటీ సెక్టర్ ఎలా ఉంది సార్ ఈరోజు?
మనం కమోడిటీ అంటే సెక్టర్స్ కనుక చూసినట్టయితే ఈ రోజున బ్యాంకింగ్ అన్నది పెద్దగా నెగిటివ్ గాను లేదు, పాజిటివ్ గాను లేదు, జస్ట్ 0.07% లో ఉంది. ఆటో సెక్టర్ వచ్చేప్పటికి మనకి నెగిటివ్ లో ఉంది. ఆ తర్వాత వచ్చేప్పటికి మెటల్స్ లోకి వచ్చేప్పటికి కూడా ఫ్లాట్ గా ఉంది, అంటే పెద్దగా పెరగలేదు తగ్గలేదు, 0.02% పెరిగింది metal index, Nifty metal index.
అవును.
Nifty pharma index వచ్చేప్పటికి నెగిటివ్ లో ఉంది, -0.25% నెగిటివ్ రిటర్న్స్ లో ఉంది.
ఓకే.
సో అలాగే నిఫ్టీ రియాలిటీ ఈ రోజున బాగా తగ్గింది, అది మనకి 0.94% నిఫ్టీ రియాలిటీ ఇండెక్స్ తగ్గింది.
ఓకే. అవును sir.
So and oil and gas అనేది కొంచెం పెరిగింది, 0.7% ఈ రోజున పెరిగింది. సో టాప్ గెయినర్స్ మనం చూసినట్టయితే సెక్టరల్ గా మనకి వచ్చేప్పటికి నిఫ్టీ IT వచ్చేప్పటికి 2.21% పెరిగిందండి.
అవును.
అలాగే నిఫ్టీ మీడియా 2.67% పెరిగింది.
అవును సార్. యా.
బట్ మేజర్ గా మనకి ఏంటంటే హెవీ వెయిట్ అన్నది టీసీఎస్, ఇన్ఫోసిస్ ఇటువంటి కంపెనీస్ అవన్నీ కూడా పెరగడంతో ఇండెక్స్ అనేది కొంచెం పాజిటివ్ గా ఉంది.
సార్ ఇంకా అంటే ఆఫ్టర్నూన్ నుంచి ఎలా ఉండబోతుంది సార్ మిడ్వే నుంచి మార్కెట్ అనేది?
మార్కెట్ లో అదే అనుకుంటున్నాం కదండి. మార్కెట్ యాక్చువల్ గా ఏంటంటే లోవర్ లెవెల్ లో ఏమాత్రం తగ్గినా కూడా బై చేస్తున్నారు, అదొక బయింగ్ ఆపర్చునిటీ కింద తీసుకుంటున్నారు. సో దానివల్ల మార్కెట్ లో చిన్న డిప్ వచ్చినా కూడా అక్కడ బయింగ్ రావడం తోటి మళ్ళా మార్కెట్ అన్నది మనకి రికవర్ అయిపోతున్నారు తొందరగా.
యా. ఓకే. అవును
సో అందుకని మోస్ట్లీ పాజిటివ్ గానే ఉంటుందండి.
సార్. రేపు ఎలా ఉండబోతుంది సార్ మార్కెట్? అదే మండే, I mean.
Monday ఇదే కంటిన్యూ అవుతుందండి, ట్రెండ్ అనేది ఇది Continue అవుతుంది, పాజిటివ్ ట్రెండ్ అనేది మార్కెట్ లో.
Okay.
సో ఎప్పుడైతే మనకి కొంచెం మార్కెట్ తగ్గుతా ఉంటే అది బయింగ్ ఆపర్చునిటీ కింద మనకి బై చేస్తున్నంత కాలం మార్కెట్ పాజిటివ్ గానే ఉంటుంది.
అవును. Yeah sir. Sir ఈ రోజు స్టాక్స్ ఏమైనా బై చేయబోతున్నారా మీరు?
ఈ రోజు నేను ఒక 2 స్టాక్స్ బై చేస్తున్నాను.
సార్.
ఒకటి సన్టెక్ రియాలిటీ అనేది, అది బై చేస్తున్నాను. 558 రూపీస్ లో 588 రూపీస్ లో ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది సన్టెక్ రియాలిటీ అనేది.
ఓకే.
యాక్చువల్ గా రియల్ ఎస్టేట్ మనం ఇండెక్స్ ఇందాక చూసాం, మనం నెగిటివ్ లో ఉంది.
ఓకే.
రియల్ ఎస్టేట్ ఇండెక్స్ వచ్చేప్పటికి 0.94% నెగిటివ్ రిటర్న్స్ లో ఉంది.
అవును సార్.
అవును.
అలాంటి సమయంలో కూడా ఈ పర్టికులర్ కంపెనీ అనేది పాజిటివ్ గా ట్రేడ్ అవుతున్నది. సో చాలా పాజిటివ్ బయింగ్ అనేది జరుగుతున్నది.
Yeah
వాల్యూమ్స్ అనేవి చాలా హైగా ఉన్నాయి. సో Sunteck reality అనేది బై చేస్తున్నాం 588 రూపీస్ లో.
yeah
అలాగే PVR INOX అనేది అది 1496 రూపీస్ లో ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది.
okay. VR Inox. Okay
సో అది కూడా చాలా రోజుల నుంచి కన్సాలిడేషన్ అంటే అవుతూ ఉంది.
okay
సో అది ఒకటి బై చేస్తున్నా అండి. ఈ రెండు స్టాక్స్, ఈ రెండు short term కోసం బై చేస్తున్నాను.
sir, ఈరోజు బిగినర్స్కి ఎవరైనా కానీ చెప్పగలుగుతారంటే ఇలాంటి స్టాక్స్ కొంటే మంచిది అని చెప్పేసి?
అలాగా బిగినర్స్ కని కాదండి, ఎవరికి ఆ రకంగా రికమెండేషన్ అయితే ఇవ్వకూడదు మనము. So వాళ్ళంతటా వాళ్ళు
No, not like that. అంటే ఇలాంటి స్టాక్స్ అంటే లైక్ కమోడిటీ స్టాక్స్ లో కానీ లేకపోతే ఇట్లాగా, నేను ఒక పర్టికులర్ స్టాక్ అని చెప్పట్లేదు.
సో బేసిక్ గా ఏంటంటే ముందు మార్కెట్ ని స్టడీ చేయమని మనం ఎప్పుడు చెప్తున్నాము.
యా
సో అలాగే ముందు మార్కెట్ ని స్టడీ చేయడం, ఆ తర్వాత వీలైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కి అటెండ్ అవ్వడం.
యా
దానివల్ల ఏంటంటే వాళ్ళకి టెక్నికల్స్ అనేవి తెలుస్తాయి మార్కెట్ లోను.
అవును అవును
ఎప్పుడైతే టెక్నికల్స్ అనేవి తెలుస్తాయో వాళ్ళు ఇంకొకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళంతటా వాళ్ళే ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ కింద తయారవ్వచ్చు. సో ఒక 6 నెలల సంవత్సరం పాటు కనుక మనం మార్కెట్ మీద వర్క్ చేయడం మొదలు పెడితే వాళ్ళంతటా వాళ్ళు ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ కింద అవుతారు. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర నుంచి టిప్స్ తీసుకోవాల్సిన అవసరం అనేది ఉండదు.
అవును sir.
సో దానికి కావాల్సిన ట్రైనింగ్స్ అనేవి అటెండ్ అవ్వచ్చు.
Yeah yeah
మేమైతే రెగ్యులర్ గా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. సో అటువంటి Trainings programmes ఎవరైనా అటెండ్ అయినట్టయితే ఒక 3 మంత్స్ లో వాళ్ళే ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ కింద వాళ్ళంతటా వాళ్ళు ఏ స్టాక్ ని ఎక్కడ పిక్ చేయాలన్నది విషయం తెలుస్తుంది, ఎక్కడ సపోర్ట్ ఉంది ఆ స్టాక్ కి, ఎక్కడ Resistance ఉన్నదని తెలుస్తుంది.
yes sir. Okay. Yes sir.
సో ఎప్పుడైతే ఆ లెవెల్స్ మనకి అర్థమయ్యాయో మనం ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ కింద తయారవచ్చండి.
Okay. Okay sir, thank you sir, thank you so much sir.
Thank you అండి.